భయాన్ని కలిగించే ప్రతి పరిస్థితులలో దేవుణ్ణి స్వాస్థ్యముగా, దేవుణ్ణి ఆధారంగా చేసుకొని ముందుకు వెళ్ళినటువంటి దావీదు భక్తుని జీవితంలో దేవుడు ఏం చేశాడు? సెలాహమ్మేలెకోత్ అనగా భయ విముక్తిని ఆయన కలుగజేశాడు. కాబట్టి మన జీవితాల్లో భయ విముక్తిని కలుగజేసే పరిస్థితులు దేవుడు మనకు కల్పించాలంటే మనం కూడా ఏం చేయాలి? దేవుణ్ణి మనం భాగంగా పెట్టుకోవాలి. మన ఇంటిలో, మన ఒంటిలో ఎక్కడైనా సరే దేవుడు ఒక భాగం మన జీవితంలో. దేవుడే మన జీవితం అనుకోవాలి, దేవుడే మన భాగం అనుకోవాలి, దేవుడే మనకు ఆధారం అనుకొని ఎప్పుడైతే బ్రతుకుతామో భయపడే పరిస్థితుల్లో ప్రభు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, అలాంటి సమయాలలో దేవుని వాక్యాన్ని అనుసరించి మనము నడుచుకోవడానికి నిశ్చయించుకోవాలి. అనగా డిసిషన్ తీసుకోవాలి, తీర్మానం తీసుకోవాలి. తీర్మానం తీసుకున్నప్పుడు తప్పకుండా ఆయన మనం ఏం చేస్తాడు? ముందుకి నడిపిస్తాడు.